అండి. వాకింగ్ చేస్తూ ఉంటాము, మార్నింగ్ వాకింగ్ ఎప్పుడప్పుడు ఏదైనా. పైగా డయాబెటిక్ వాళ్ళైతేనేమో వాళ్ళు ఎక్కువ వాకింగ్ చేసుకుంటూ ఉండాలి. మళ్ళీ లేకపోతే కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు కూడాను వాకింగ్ చేయమని డాక్టర్ చెప్తూ ఉంటారు, డాక్టర్లు చెప్తూ ఉంటారు. సరే, వాళ్ళు ఏమేమి డాక్టర్లు ఏమేమి చెప్తారు వీళ్ళందరూ వింటూ ఉంటారు. ఏదో డాక్టర్ ఏం చెప్తే అది ఫాలో అవుతూ ఉంటాడు. అయితే సైకిలింగ్ చేయండి చాలా అంటారు. ఇప్పుడు విదేశాలకు వెళ్తూ ఉంటాం మనం, విదేశాలు అక్కడ ఎక్కువ కూడాను సైకిల్ సైకిలింగ్ సైకిలింగ్ చేస్తూ ఉంటారు. చిన్న చిన్న దూరాలు పెద్ద దూరాలు అన్నీ కూడాను సైకిళ్ళ మీదే వెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట వాళ్ళు వాళ్ళు సైకిళ్ళ మీదే వెళ్ళిపోతూ ఉంటారన్నమాట వాళ్ళు. అయితే ఏంటంటేనే వాళ్ళకి సైకిలింగ్ ట్రాక్ కూడా వేరే ఉంటుందండి. మనలాగా రోడ్డు మీద ఎగబడిపోయి ఎగబడిపోయి మనతో పాటు సైకిల్ సైకిల్ సైకిలింగ్ వాళ్ళు వెళ్ళరన్నమాట. వాళ్ళకి ఒక పాత్ ఉంటుంది, ఆ పాత్ మీద సైకిల్ బొమ్మ కూడా ఉంటుందన్నమాట. అయితే ఈ సైకిలింగ్ చేసేవాళ్ళు, సైకిలింగ్ సైకిల్ కొన్నవాళ్ళు, సైకిల్స్ సైకిల్ తొక్కటం వల్ల ఆర్థిక వ్యవస్థ ఎంత కుంటుపడుతుందో, ఆర్థిక వ్యవస్థ ఎంత చెల్లాచెదురైపోతుందో ఒక పోస్ట్ వచ్చింది నాకు నా నా సోషల్ మీడియా దానిలో. అది నేను చదువుతాను, నాకు బాగా నచ్చింది. మీ అది చాలా ఆలోచింపజేసే విషయం అనమాట ఆ పోస్ట్ అనేది. అందుకనే మీతో నేను పంచుకోవాలని ఇదిగో ఈ నేను మీ ఇదిగో ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సైకిలు ఆర్థిక వ్యవస్థకి ఎంత నష్టదాయకర, ఎంత ఎంత నష్ట నష్టమైన నష్టదాయకమైనది, లేకపోతే ఆ సైకిల్ ఎంత కుంటు వ్యవ కుంటుపడిపోయే ఆర్థిక వ్యవస్థను ఎంత కుంటుపడేస్తుంది అనేది. సైకిల్ తొక్కడం అనేది ఏ దేశ ఆర్థిక వ్యవస్థ జీడిపికైనా అత్యంత హానికరం. ఇది హాస్యాస్పదంగా అనిపించడం లేదు, కానీ నిజమండి ఇది. కారు కారు కొనడు వీడు, ఈ సైకిల్ సైకిల్ తొక్కేవాడు. ఇదే నేను చెప్పాను కదా, ఆఫీసులకి వెళ్ళేవాళ్ళు అయితే సైకిల్ తొక్కేవాళ్ళు ఒక రెండు మూడు కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్లు మ్యాక్సిమం చాలామంది చాలా కిలోమీటర్ల దూరం. మా చిన్నప్పుడు మా మామయ్యలు వాళ్ళు కూడాను నాలుగు కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్లు అట్లా పక్క పక్క ఊర్లకి సైకిల్ మీదే వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. అట్లాగే సో అది కారు కొనడు వీడు, అప్పు చెయ్యడు, కారుకు బీమా చేయడు, పెట్రోల్ కొనడు, పెట్రోల్ అవసరం లేదు, పెట్రోల్ బంకులకి వెళ్ళాల్సిన అవసరం లేదు. పెట్రోల్ బంకులకి వెళ్ళకపోతే మరి పెట్రోల్ అక్కడ కూడాను మొత్తం ఎవరు కూడాను కర్మచారులు మొత్తం పనిచేసే వాళ్ళు ఎవరు ఉండరు కదా. కారు బీమా కొనకపోతే లైఫ్ ఇన్సూ ఇన్సూరెన్స్ వాళ్ళు వాళ్ళు వాళ్ళకి కూడా నష్టమే కదా. కారు సర్వీసింగ్ చేయడు, మరి సర్వీసింగ్ స్టేషన్లు చాలా ఉంటాయి అక్కడ, మరి అక్కడ కూడాను అక్కడ వెళ్ళే సమస్య లేదు వీడు, ఎందుకంటే సైకిల్ దొక్కుకుంటూ పోతూ ఉంటాడు కాబట్టి. అయితే ట్రాఫిక్ ఫైన్ కట్టాల్సిన అవసరం లేదు, డబ్బు చెల్లించి కారు పార్కింగ్ చేయాల్సిన అవసరం లేదు. కారు పార్కింగ్ మనం బోల్డ్ డబ్బులు ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే బోల్డ్ బోల్డ్ డబ్బులు కట్టేస్తాం. ఇప్పుడే మేము మేము డ్రాప్ చేసి వెళ్ళిపోతామండి అంటే కూడా వాడు వినడు, కాదు కాదని వాడు ఏదో లక్ష తొంభై ఆంక్షలు పెడుతూ ఉంటాడనమాట. అయితే కాబట్టి ఏంటంటే కారు కారు దీనికి కూడాను కారు పార్కింగ్ కూడా చేయటానికి కుదరదు. అంతేకాకుండా అతను లావుగాను అవడు. లావుగా ఉంటే లావు లావు అయితేనే కదా ఏదన్నా మొత్తం ఒబేసిటీ వస్తేనే కదా ఏదన్నా డాక్టర్ల దగ్గరికి వెళ్ళటం, మందులు తీసుకోవటం, ఫ్యాట్ అయిందండి మీకు చాలా కొలెస్ట్రాల్ వచ్చిందండి, అదండి ఇదండి అని చెప్పటం. అందుకని కాబట్టి డాక్టర్లో కూడా లాస్ ఇట్లాంటిది. కాబట్టి కానీ ఆర్థిక వ్యవస్థకు మంచిది కాదు ఇది. ఇట్లా ఈ ఈ విషయం ఇలా జరుగుతుంటే అతను ఆరోగ్యవంతుడిగానే ఉంటాడు. ఆర్థిక ఎందుకంటే ఆర్థిక వ్యవస్థ, దేశ ఆర్థిక వ్యవస్థ బాగుండాలంటే తప్పకుండాను అప్పుడప్పుడు వీడు రోగగ్రస్తుడై ఉండాలి, అవుతూ ఉండాలి, లేకపోతే కొంచెం లావు అవుతూ ఉండాలి, సన్నబడుతూ ఉండాలి, లేకపోతే వీడికి ఫ్యాట్ కంటెంట్ లోపల శరీరంలో ఎక్కువ తక్కువలు అవుతూ ఉండాలి, లేకపోతే అనేక రకాలైన సమస్యలు రావాలన్నమాట. అప్పుడే డాక్టర్లు బాగుపడతారు, ఫార్మాస్యూటికల్ కంపెనీలు బాగుపడతాయి, అన్నీ కూడా బాగుపడతాయి. ఆర్థిక వ్యవస్థకు మంచిది కాదు, ఎందుకంటే అతను మందులు కొనడు, ఆసుపత్రికి మరియు వైద్యానికి వెళ్ళే వెళ్ళడు. అక్కడ మరి డాక్టర్లకు అక్కడ కూడాను నష్టమే. ఎట్లా నష్టం? అక్కడ నర్సులు నర్సులు వాళ్ళు చాలామంది హాస్పిటల్లో స్టాఫ్లు బోల్డ్ ఎంతమంది ఉంటారు. మరి మా అది మెయింటెనెన్స్కి మరి డబ్బులు కావాలి కదా. డబ్బులు అంటే మరి కస్టమర్లు కదా వీళ్ళు, రోగులు అనే వాళ్ళు కస్టమర్లు కదా అక్కడ హాస్పిటల్స్లో. కాబట్టి ఈ కస్టమర్లు లేనప్పుడు ఆటోమేటిక్గా ఇవన్నీ బంద్ అయిపోతాయి, ఇవన్నీ కుంటుపడిపోతాయి, ఇవన్నీ కూడాను జీడిపి ఎంత తగ్గిపోతుంది. అయితే ఆసుపత్రికి మరి వైద్యం వెళ్ళడు, ఇది దేశ జీడిపికి అసలు తోడ్పడదు. అయితే దీనికి విరుద్ధంగా ఏంటంటే ఎవడన్నా ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టాడు అనుకోండి, ముప్పై మందికి ఉద్యోగాలు వస్తాయి, పది మంది పది ముప్పై మంది ఈజీగా బతికేస్తారు. పది మంది వైద్యులు, గుండె గుండె మామూలుగా ఈ గుండె గుండె గుండెకి సంబంధించిన వ్యాధులు వారికి దానికి ఒక పది మంది, పది మంది దంత వైద్యులు. మళ్ళీ వాడు ఏదో అడ్డమైనవన్నీ తింటూ ఉంటాడు, ఆ ఎముకలు ఈ ఎముకలు కొరికి, లేకపోతే అవి చేసి ఇవి చేసి పళ్ళన్నీ కూడాను పుచ్చిపోయో పళ్ళు పయోరియా వచ్చో ఇంకోటి వచ్చో ఇంకోటి వచ్చో మొత్తానికి ఏదో అయిపోతుంది. పది మంది బరువు తగ్గేవారు, పది మంది బరువు తగ్గించేవాళ్ళు. ఈ ఒబేసిటీ వల్ల చాలామంది పొట్ట ఎక్కువైపోయిందండి, లేకపోతే మీకు బాగా కొవ్వు ఎక్కువైపోయింది, మీ కాళ్ళల్లో కొవ్వు ఎక్కువైపోయింది, మీ నడువులో కొవ్వు ఎక్కువైపోయింది, ఇది ఒబేసిటీ తగ్గి ఒబేసిటీకి కార కారణభూతులు అవుతున్న కారణభూతం అవుతుంది కాబట్టి మీరు చేయాలి, అవన్నీ కూడాను ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఏంటంటే గమనించాల్సింది ఏంటంటే నడక అనేది దీనికంటే ప్రమా ప్రమాదకరమైనది. ఎందుకంటే వాడు పాదచారులు చారులు కాబట్టి సైకిల్ కూడా కొనడట. సైకిల్ కొంటే కనీసం సైకిల్లో సైకిళ్ళు బిజినెస్లు చేసుకునే వాళ్ళు, మ్యానుఫ్యాక్చరర్స్ వాళ్ళు వాళ్ళు బాగుంటారు. కానీ మా బొత్తిగా వీడు పాదాచారుడు అయితే, మా పెడిస్ట్రియన్ పెడిస్ట్రియన్ అయితే మొత్తం ఇంకా దేశానికి మరీ కుప్పగూలిపోతుందన్నమాట మొత్తం ఆర్థిక వ్యవస్థ అంతా కూడాను. వాడు అసలు ఎంత పిసినారైతే చాలామంది పిసినారులు ఉంటారండి, నాకు తెలిసిన చాలామంది పిసినారులు ఉంటారు. వాళ్ళు ఎంత దూరం అయినా కూడా నడుచుకుంటూ పోతారు, లేకపోతే సైకిల్ కానీ ఒక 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 పర్టికులర్ ఇవి పెట్టుకుంటారు కండిషన్స్, ఫలానా ఇంత దూరం అయితే సైకిల్ మీద వెళ్ళాలి, ఇంత దూరం అయితే నడిచి వెళ్ళాలి అని. దగ్గర అయితే నడిచి వెళ్తారు అనమాట. కొన్ని కిలోమీటర్లు వెళ్ళాలంటే అంతేగాని ఆ స్కూటర్లు వాళ్ళు అవేం కొనరన్నమాట చాలామంది. సరే, చాలామంది ఇప్పుడు అందరు కూడాను డబ్బులు ఉన్నవాళ్ళం, మేము చాలా డబ్బులు ఉన్నవాళ్ళం అని చెప్పి చెప్పుకోవటానికి గొప్ప సరదా పడుతూ ఉంటారు. కాబట్టి ఏవో ఆ ఈఎంఐ ఈఎంఐ కట్టుకుంటూ ఈఎంఐ ఆ ఈఎంఐ ఈ ఈఎంఐ అవన్నీ కట్టుకుంటూ కట్టుకుంటూ ఏదో బండి నీడుస్తూ ఉంటారు. కొంతమంది ఏమో ఊరికి పెట్టుకుంటారు పెట్రోల్, పెట్రోల్ ఎందుకు అనవసరంగా దండగా బోల్డ్ డీజిల్ అవుతున్నది పెట్రోల్ అవుతుందని ఊరికే దాన్ని ఒక అలంకారప్రాయంగా వాకిట్లో పెట్టుకుంటారు తప్ప దానికి మెయింటెనెన్స్ అవుతుందని వాళ్ళ వాళ్ళు కారు కూడా బయటికి తీయరనమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను ఇది ఒక్కొక్కళ్ళ ఆర్థిక పరిస్థితులు బట్టి వాళ్ళు వాళ్ళు ఆలోచించుకుంటూ ఉంటారు అన్నమాట. కానీ ఏంటంటే సైకిలింగ్ అనేది కానీ సైకిల్ తొక్కేవాడి మీద వాడి వాడు అయితే మాత్రం వాడు ఒక్కడే సైకిల్ తొక్కుతూ ఊరుకోడండి. వాడికి కనిపించే వాడందరూ కూడా వాళ్ళందరికీ కూడాను లెక్చర్ ఇస్తాడు. వాడు ఆ చెట్టు కింద ఆ పుట్ట కింద వెళ్తూ వెళ్తూ వాళ్ళని వీళ్ళని పిలిచి, ఇదిగో నేను సైకిల్ తొక్కుతున్నాను, నేను ఎంత సన్నగా ఉన్నానో చూడు, నాకు అసలు నాకు అసలు చక్కగా తిన్న తిండి ఎంత అరైపోతుంది, నిద్ర వచ్చేస్తుంది ఇంటికి వెళ్ళగానే, ఇట్లాంటివన్నీ చెబుతూ ఉంటాడు. అన ఎదవ కబుర్లన్నీ చెబుతాడు. మన మన మంచి కబుర్లే కానీ అవి దేశ ఆర్థిక వ్యవస్థకి ఎదవ కబుర్లు అనమాట. కాబట్టి ఏంటంటే ఇది నాకైతే బాగా నచ్చింది. I hope you will like this video అనుకుంటాను నేను. సో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.